అనేక రకాలైన ప్రజాపతుల యొక్క చరిత్ర చెప్తూ, ఎందుకంటే సృష్టి క్రమం చెప్పేటప్పుడు ప్రజాపతులు వీళ్ళు ఏ విధంగా ఉద్భవించారు, మనువులు ఎలా ఉద్భవించారు, ఈ మనువులు ప్రజాపతులు ఈ జగద్ వృద్ధి చేసేటువంటి బ్రహ్మ యొక్క మనస్సంభూతమైన శక్తులు వీళ్ళు, ఈ మనువులు ప్రజాపతులు. అందుకే విశ్వకర్మామనుస్త్వష్ట స్థవిష్ట స్థవిరో ధ్రువ అంటూ ప్రజాపతి ఇత్యాది నామాలు విష్ణు సహస్రనామాల్లో కూడా చూపించారు. భగవద్ విభూతులు వీళ్ళందరూ కూడా. అందుకు ఆ ప్రజాపతుల చరిత్ర కానీ మనువుల చరిత్ర కానీ వింటే పాపక్షయకరంట, ఇది తెలుసుకోవాలి. అందుకే శ్రీకృష్ణదేవరాయలు అల్లసాని పెద్దవారిని సభలో నాకు మనువుల చరిత్ర వింటే పాపక్షయం అవుతుంది గనక దివ్యమైన స్వారోచిష మనుచరిత్ర నాకు చెప్పవయ్యా అని అడిగట్ట. ఇది సంప్రదాయం. ఎందుకంటే పుణ్యశ్లోకుల చరిత్ర వినడం వల్ల అదొక పెద్ద సాధన, గుర్తుపెట్టుకోండి. మనం రేపు వెళ్ళి జపమో తపమో చేస్తామో పక్కన పెట్టండి, దీనిని శ్రద్ధగా వినడం ఒక సాధన. అందుకు ఆ కావ్యాన్ని రచించి నా పేరు నిలబెట్టి నన్ను ధన్యుణ్ణి చేయండి అని అడిగాడు కృష్ణదేవరాయలు. ఆయనకు సంప్రదాయం తెలుసు కనుక. అందుకు పెద్దవారు స్వారోచిష మనుభవ సంభవం పేరుతో అద్భుతంగా మనుచరిత్ర రచించారు. ఏ మనువు చరిత్ర విన్నా, ఏ ప్రజాపతి చరిత్ర విన్నప్పటికీ కూడా మనకు పాపక్షయం అవడమే కాకుండా జీవితానికి ఒక మార్గనిర్దేశకం చేస్తుంది. అలాంటి ప్రజాపతులు చరిత్రలు వర్ణిస్తూ వర్ణిస్తూ దక్ష ప్రజాపతి ఇత్యాదుల చరిత్రను కూడా తెలియజేసి, ప్రత్యేకించి ఇప్పుడు మరొక ప్రజాపతి మరొక మనువు వీళ్ళిద్దరికీ సంబంధించిన ఒక చరిత్రని చెప్పడం నెపంతో మనకి పితృదేవతా వ్యవస్థకు సంబంధించిన ఒక అద్భుతమైన విజ్ఞానాన్ని నారాయణుడు గరుత్మంతుడికి తెలియజేస్తున్నాడు. అది క్రమం పరంపరాగతంగా మనకి వ్యాసదేవుని ద్వారా లభించింది. దాన్ని మనం తెలుసుకుంటున్నాం. రుచి ప్రజాపతి పూర్వం నిర్మమో నిరహంకృతి అత్రస్తోమితమాయీ చ చచార పృథివీమిమాం. ప్రజాపతుల్లో రుచి ప్రజాపతి అని ఒకరున్నారు. ఈ రుచి అనబడేటువంటి ప్రజాపతి, రుచి అంటే ప్రకాశము అని అర్థం. అతడు బ్రహ్మచర్యంలో శాస్త్రాధ్యయనం ఇత్యాదులు పూర్తి చేసిన తర్వాత అతడికి ఒక జ్ఞానోదయం కలిగిందిట. ఆ జ్ఞానం చేత అతడు ఒక ఆరూఢ స్థితికి వెళ్ళాడు. ఆరూఢ స్థితి అంటే తెలుసు కదా, వేదాంత విషయంలో ఒక పట్టు సాధించినప్పుడు వాడిని ఆరూఢుడని చెప్తున్నారు. అలాంటి ఆరూఢ స్థితికి చేరుకున్నాడు ఎవడు? రుచి ప్రజాపతి. ఈ ఆరూఢ స్థితి వల్ల అతడు నిర్మమో నిరహంకృతి, అతడి మమకారం అహంకారం రెండూ లేవుట. అంటే ఇంతకంటే ఇంకేం కావాలండి, స్థితప్రజ్ఞ లక్షణం వచ్చింది అతనికి. అంటే ఇంచుమించు గుణాతీత స్థితికి వచ్చినట్టే. అత్రస్తో దేనికి భయం లేదుట. అంటే దేనికి భయం లేదంటే పొగరుతో తిరిగాడు కాదు అర్థం. ఇక్కడ భయం అనే మాట అజ్ఞాన సంకేతం కనుక దేనికి భయపడాడు అతను.
మనకి గీతలో స్వామి చెప్పాడు కదా, ఎవరి వల్ల అందరికీ భయం ఉండదో, అందరి వల్ల ఎవరికి భయం ఉండదో వాడు యోగి అని చెప్పాడు కదా. ఆ మాట గుర్తుపెట్టుకుంటే అత్రస్థ అంటే భయం లేనటువంటి వాడు. అంతేకాదు మాయ ఏమిటో తెలిసినవాడు, కనుకనే మాయక లోబడకుండా ఉండేటువంటి వాడు. అలాంటి వాడు చచార పృథివీమిమాం, ఈ భూమి యందు ఇది నాది ఇది నాది కాదు అని రెండు భావాలు లేవు గనక స్వేచ్ఛగా సంచరిస్తూ ఉన్నట్ట. ఎవడయ్యా స్వేచ్ఛగా సంచరిస్తాడు అంటే ఇది నాది ఇది నాది కాదనే భావం ఉన్నటువంటి జ్ఞాని. కనుక ఇక్కడ రుచి ప్రజాపతి వర్ణన అంతా కూడా ఒక జ్ఞానికి సంబంధించిన వర్ణన. ఇలా సంచరిస్తున్నాడు. అంతేగాని వివాహం చేసుకోలేదు అతడు, గృహస్థాశ్రమ స్వీకారం చేయలేదు. కేవలం అతడి జ్ఞానము చేత అన్నీ విడిచిపెట్టి స్వేచ్ఛగా సంచరిస్తూ ఉన్నాడు. ఇలా అతడు తిరుగుతూ ఉండగా అప్పుడు ఒక రోజున ఆయన ముందు కొన్ని తేజస్వరూపాలు కనబడ్డాయట. ఆ కనబడ్డ వాళ్ళు ఎవరు అంటే అతని పితరులు, అతని పితరులు, పూర్వీకులైనటువంటి పితరులు. వాళ్ళు కనబడి అంటున్నారు, అవును నువ్వు దారా పరిగ్రహం ఎందుకు చేయలేదని అడిగారు. దారా పరిగ్రహం అంటే భార్యని స్వీకరించుట. అది ఎందుకు చేయలేదు? ఎందుకంటే దారని పరిగ్రహించడం వల్ల, భార్యా స్వీకారం వల్ల గృహస్థాశ్రమాన్ని నువ్వు స్వీకరిస్తావు. ఇది తెలుసుకోవాలి. అంతేగాని శారీరకమైన మానవ ప్రవృత్తి రీత్యా వివాహమాడడం కాదు భారతీయ సంస్కృతిలో. అది ధర్మ నిర్వహణ కోసమై భార్యా స్వీకారం చేసి గృహస్థాశ్రమానికి వెళ్ళాలి. గృహస్థాశ్రమం ద్వారా నువ్వు దేవరుణం, ఋషి రుణం, పితృరుణం తీర్చుకున్నవాడు అవుతావు. దానితో పాటు సామాజికమైన రుణం కూడా తీర్చుకుంటావు. యాచకులకి అతిథులకి భోజనం పెట్టడం ద్వారా వీరి రుణం, ధర్మాచరణ ద్వారా శాస్త్రాధ్యయనం ద్వారా ఋషుల రుణం, పితృపూజ ద్వారా పితృల రుణం, దేవపూజ ద్వారా దేవరుణం, ఇవి తీర్చుకోవాలి కదా నువ్వు. అవి చేయగలిగేది కేవలం ఈ సమయంలోనే, ఏది గృహస్థాశ్రమ సమయంలోనే చేయాలి నువ్వు. స్వాహాకారంతో దేవతల్ని, స్వధాకారంతో పితృదేవతల్ని, హవ్యములతో దేవతల్ని, కవ్యములతో పితృదేవతల్ని తృప్తిపరచాలి. గృహస్థైన వాడు ఇవేవి చెయ్యకపోతే వాడిని గృహస్థు అనరు. మరి ఏమిటంటే ఇందాక కృష్ణుడిచ్చిన టైటిల్కి వెళ్ళిపోండి, ఆ మూడు గుర్తుపెట్టుకోండి. ఎవడు? అఘాయు ఇంద్రియారామ మోఘ పార్థ సజీవతి. అది వాడు పాపజీవనుడు, ఇంద్రియారాముడు. ఇంద్రియారాముడు అంటే ఈ శరీరాన్ని సుఖపెట్టడమే జీవితం అనుకునే పాపాత్ములు. మూడవది ఏమిటి? మోఘ సజీవతి, వాడు బ్రతుకున్న వ్యర్థుడు. కనుకనే గృహస్థాశ్రమంలో ఇవి చెయ్యాలి. ఇవి చెయ్యనప్పుడు వాడిని గృహస్థు అనరు, గృహవ్రతుడు అంటారు. భాగవతంలో గృహస్థుకి గృహవ్రతుడికి తేడా బాగా చెప్పి చీవాట్లు పెట్టాడు శుకమహర్షి. అది ఇక్కడ గుర్తు తెచ్చుకోండి చాలు.